Welcome to CN TV.
నా పేరు సుమల్ రమణమూర్తి అండి. నడింపాలెం పంచాయతీ, కొయ్యూరు మండలం, అల్లూరి సీతారామ జిల్లా అండి. మేము ఉపాధి పనిలో చేస్తున్నామండి. ఇది వరకు అయితే ల్యాండ్ లెవెలింగ్ కానీ, చెరువులు కానీ, ఈ ఇప్పటి వరకు చేసిన పనులు మొత్తం కలిపి 14 వారాలండి. 14 వారాలకి 4 వారాలు డబ్బులు అయితే పడ్డాయి. ఇంకా 10 వారాలు డబ్బులు అయితే ఇంకాను రాలేదు. ఆ డబ్బుల కోసం అయితే చాలామంది ఇక్కడ పనిచేసే ప్రజలందరూ కూడాను చూస్తున్నారండి. ఆ డబ్బుల కోసం ఎలా బతకాలో ఏటన్నది కూడా ఇప్పుడు కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. అయ్యో ఇప్పుడు చేస్తే ముందు ముందుకు వస్తాయి కదా అనేసి చూస్తున్నారు. ఆ డబ్బులు అయితే ఇంకా రావట్లేదు. ఆశలు అయితే నిరాశలు అయిపోతున్నాయండి.
నా పేరు చిన్నబ్బాయి అండి. మాది అల్లూరు జిల్లా పాడేరు, అల్లూరి జిల్లా పాడేరు మండలం అయితే కొయ్యూరు, నడింపాలెం పంచాయతీ. మేము పని నిమిత్తం, ఉపాధి పని నిమిత్తం మేమందరం శ్రమజీవులం అండి. ఇక్కడ మా ఉపాధి పని మీద రోడ్డు పని చేస్తున్నామండి. ఉపాధి పని ఇప్పటికి 14 వారాలు అయిందండి. 4 వారాలకు డబ్బులు పడ్డాయండి. ఇంకా 10 వారాలకి డబ్బులు పడతలేదండి. మరి ఏం తిని పని చేయాలండి మేము? కనీసం ఇక్కడ మాకు రైతు పని ఏమి లేదండి, ఇంకా ఉపాధి పని తప్ప. ఇక్కడ పొలాల్లో పని చేద్దామన్నా వర్షాధారం కాదండి, మరి పంటలు ఏమి లేవండి. కనీసం మా బతుకంతా మాకు ఉపాధి పనులను బతకాలండి. మరి గవర్నమెంట్ వాళ్ళు దీనికి ఆలోచించి మా డబ్బులు పడేటట్టుగా చేయాలండి. మరి అందరూ కూడా కూలి వాళ్ళండి ఇక్కడ ప్రస్తుతానికైతే.
నమస్తే అండి, నా పేరు శేషు. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం నడింపాలెం పంచాయతీ నుంచి మాట్లాడుతున్నాను. మాకు ఈ జీడి తోటకి సంబంధించి రోడ్డు వేయించుకుంటున్నామండి ఉపాధి హామీ పథకం ద్వారా. మాకు ఇప్పటికీ 14 వారాల నుంచి పని చేసాం. మాకు పని చేసిన 4 వారాలు తప్ప మిగతా 10 వారాలు ఎటువంటి డబ్బులు పడలేదు. ఆ డబ్బుల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. 2 నెలల నుంచి మాకు ఈ 10 వారాలు అంటే 2 నెలల 2 వారాలు అవుతుంది. ఎటువంటి బిల్లు పడలేదు, ఎటువంటి అమౌంట్ రాలేదు. దానివల్ల మాకు ఎటువంటి ఆదాయం, బయటకి ఎటు ఆదాయానికి పనికి వెళ్ళటం లేదు. ఈ పని తప్ప వేరే పనికి వెళ్ళట్లేదు. దీనివల్ల ఏమైందంటే ఈ 2 నెలల నుంచి ఎటువంటి ఇల్లు గడవడానికైనా దేనికైనా సరే ఎటువంటి డబ్బులు పడడం లేదు వల్ల చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దీన్ని గవర్నమెంట్ కొంచెం చూసి ఈ పని డబ్బులు తొందరగా పడేలాగా చేసి